జీవనరా.
అవురా, పబ్ రోడ్ కాడ జరిగింది మర్చిపోయినావురా? అరే అదని అడుగుతుండే, ఎవరినో కొని పంపిరా బాయ్. సరే అన్నా, ఎవరు లేరంట.
ఈయనబ్బా ఎక్కడ సచ్చారు అందరూ?
అరే అన్నా, ఇవాళ వీకెండ్ కదా, ఈ రాత్రి ఎవరు దొరకరు.
రే లపాకి కోసం చూస్తుంటే లాలీపాప్ దొరికింది ఏంట్రా?
అవునా, ఆ వచ్చేది ఎట్లుండేదేమో గానీ ఇది మాత్రం మస్తుందనా మస్తుందనా. అవునా,
ఆగు ఆగు ఆగు, కత్తిలాగా ఉన్నావే. దా బండి ఎక్కు.
ప్లీజ్, నేను మీరు అనుకున్నట్టు కాదు.
ఏ దావే దా.
వదలండి.
ఈడవాడుతునేమో ఆడుకు ఓ
పవర్ఫుల్ ఉంది, వస్తా. వచ్చేసా. అరే దొరికిపోయావు, ఇప్పుడు ఎక్కడ వెళ్తావు డార్లింగ్?
వద్దు, తప్పు చేస్తున్నావు.
రేయ్ మర్యాదగా చెప్తున్నా, పని అయ్యాక దాన్ని వదిలేస్తాను, వెళ్ళ.
క్షణంలో మాయమైపోయాడు. ఎట్టిరాడు చూస్తారంటే.
నా బామ్మర్దిని చంపినోడు రొమ్ము విరుచుకొని రోడ్ల మీద తిరుగుతుంటే వాణ్ణి చంపామన్న భ్రమలో తిరుగుతున్నారు. చెత్త నా కొడకల్లారా, సిగ్గులేదురా?
అన్నా, మన ఆజానాన్ని చంపినోడు ఇదేనా?
నరకండ్రా కొడుకుని.
అన్నా వన్ మినిట్ నేను మీతో మాట్లాడాలన్నా, ఆ తర్వాత మీ ఇష్టం.
రాయ్ వదలండ్రా.
అన్నా మీ బామర్ది నేను కావాలని చంపలేదన్నా. అతనేదో తాగేసి నా ఫ్రెండ్ని రేపు చేయబోతుంటే అడ్డుపడ్డానంతే. ఆ గొడవలో మీ బామర్ది చనిపోయిన విషయం కూడా మీ వాళ్ళు చెప్తే కానీ నాకు తెలియదు. అలా జరుగుతుంది అనుకోలేదన్నా. దయచేసి అర్థం చేసుకున్నాను, క్షమించండి అన్నా.
రే రే రేయ్, నీకెంత ధైర్యం ఉంటే నా బామ్మర్దినే చంపి నా ఇంటికే వచ్చి నన్ను క్షమించమని అడుగుతావురా?
ధైర్యం కాదన్నా, భయం. బ్రతకాలన్న ఆశ నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చింది అన్న. నేను కత్తి పట్టుకున్న స్టేట్ రౌడీని కాదు, కాల్ ఎగరేసుకుని తిరగడానికి స్ట్రీట్ రౌడీని కూడా కాదన్న. నేను ఒక మామూలు కాలేజ్ స్టూడెంట్ అన్న. అన్నా నేను చేసిన తప్పుకు నన్ను ఆల్రెడీ చంపేశారన్న. ఏదో నా అదృష్టం బాగుండి నేను బయటపడ్డాను.
రేయ్, అది నీ అదృష్టం కాదురా, ఈ చెత్త నా కొడుకుల చేతగానితనం.
ఏదేమైనా అది నా అదృష్టమే కదన్నా.
రే ఏంట్రా అదృష్టం అదృష్టం అంటావు? నిజంగా నువ్వు అదృష్టవంతుడివైతే ఇప్పుడు ఇక్కడి నుంచి తప్పించుకో చూద్దాం.
నేను తప్పించుకోవడానికి రాలేదన్నా, నా తప్పును ఒప్పుకోవడానికి వచ్చాను.
రేయ్, నువ్వు బలుపుతో మాట్లాడుతున్నావో భయంతో మాట్లాడుతున్నావో అర్థం కావట్లేదు, కానీ చాలా కన్విన్సింగ్ గా మాట్లాడుతున్నావురా.
కన్విన్సింగ్ గానా? ఆడు భయంతో మాట్లాడలేదన్నా, బలుపుతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు మాత్రం కన్విన్స్ అవ్వకు, నరికేయండి.
ఎలా మైఖేల్, తలదించుకున్న వాడి తల ఎలా నరకను?
తలకాయ ఎత్తుమనా.
రాయ్, నువ్వు అదృష్టవంతుడివి కదా, నీకు నెల రోజులు టైం ఇస్తున్నా. ఈ ప్రపంచంలో ఎక్కడికైనా పారిపో, పారిపో, బతకడానికి ట్రై చెయ్యి. గడువు దాటితే వదిలేస్తా, దొరికితే నరికేస్తా. పో.
చాలా thanks అన్నా. కానీ నెల రోజుల్లో నువ్వు ఎప్పుడు చంపేస్తావని భయంతో నీ నుంచి నేను పరిగెత్తి పరిగెత్తి ఏదో ఒక రోజు ఆ టెన్షన్లో నేనే పోతానన్నా. నెల రోజులు వద్దన్నా, వారం రోజులు పెట్టుకుందాం. ప్లేస్ మన వైజాగే. ఈ వారం రోజులు ఫ్రెండ్స్తో ఆర్కే బీచ్లో మందు కొడతా, జగదాంబ సెంటర్లో టీ తాగుతా, నీకు అందుబాటులో ఉంటానన్నా. ఈ వారంలో నన్ను చంపేయి, లేదా నన్ను వదిలే.
సరే పోరా, సరే పోరా. ఈ వారం రోజుల్లో నిన్ను చంపకపోతే వదిలేస్తా.
Thanks అన్నా.
మైఖేల్,
చంపేస్తానన్నా.
ఏమయ్యా, సిగరెట్ తాగితే ఏమొస్తుంది?
ముందు పొగొస్తుంది, తర్వాత దగ్గొస్తుంది, ఎప్పుడో క్లైమాక్స్ లో క్యాన్సర్ వస్తుంది.
ఆ?
ట్రై చేస్తావా?
ఆ.
నువ్వు ఆల్రెడీ క్లైమాక్స్ లో ఉన్నావు కదా.
ఏంటా అంత మాట అనేసావు?
భయపడకు, ఈ పొగతో ఏం రావాలి, నువ్వు ఆ ఛాయ్తో వస్తావు.
ఈ ఫోటోలో నా మనిషి కనబడితే దీని ఎన్నుకున్న నంబర్కి ఫోన్ చేయి, పదివేలు ఇస్తా. ఏమంటారా?
అలాగే అన్నా.
అరే బండి స్టార్ట్ చేయరా. పోనీ.
ఈ బంపర్ ఆఫర్ ఏదో మనకు వర్కౌట్ అయ్యట్టుంది. తల్లి మాలతి, మాలతి తమ్ముడు, ఆ ఫోటోలో ఉన్న ఫేస్ ఒకసారి రివీల్ చేయమ్మా.
చెప్పండి సార్.
అమ్మదీనమ్మ చచ్చింద్ర గొర్రె. రిషి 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 రిషి, వాళ్ళు రేపు పదివేల డిసైడ్ చేశారా?
హైదరాబాద్ వెళ్ళాక స్టైల్ ఎక్కువైందిరా.
నువ్వేంటంత కూల్ గా ఉన్నావు? ఒక బోట్ పట్టుకు వెళ్ళిపోరా బాబు.
రే రే రే, నా లైఫ్ నుంచి నాకేం టెన్షన్ లేదు, నీకు ఎందుకురా? దా కూర్చో. మొన్న ఏదో అమ్మాయి అన్నావు, ఏదో ప్రాబ్లం అన్నావు, చెప్పు సాల్వ్ చేద్దాం.
నీ అబ్బా బాగా ఒళ్ళు పరిచిన కూడా దాబాగిరి తందూరు రేట్ అంతా అని అడిగిందంట. ఈ సిచ్యువేషన్ లో నా లవ్ స్టోరీ అవసరమా?
ఎవర్రా అమ్మాయి?
నేను చెప్పను.
హే, ఆ అమ్మాయి పేరు మాలతి, వాళ్ళ అన్న పేరు భూపతి.
భూపతి ఎవరు?
అదే రా నీ విలన్.
బావా నీ పెళ్లి నేను దగ్గర నుంచి జరిపిస్తాను బావా, నన్ను నమ్ము.
ఏంటోరా బాబు, అప్పుడప్పుడు నేను నమ్మాలనిపిస్తుందిరా.
నేను నిన్ను నమ్ముకుని ఎప్పుడు బతికేవలే కానీ ఒకసారి అమ్మాయికి ఫోన్ చేయి.
చెయ్యి
ఇప్పుడు ఏ కలర్ డ్రెస్ వేసుకుందో ఏం చేస్తుందో కనుక్కొని చెప్పు.
ఎందుకురా?
ఏ చెయ్యి బే, స్పీకర్ ఆన్ చేయి.
లవ్ you రా నాన్న.
లవ్ you టూరా తల్లి.
డెప్త్ ఎక్కువైంది. రే రే ముద్దులే మ్యాటర్లోకి రా.
ఏ కలర్ డ్రెస్ వేసుకున్నావు తల్లి?
Yellow colour nightie.
ఏం చేస్తున్నావు?
ఫేస్ ప్యాక్ వేసుకుంటున్నాను. ఏంటో చెప్పు నాన్న.
నీకు మళ్ళీ చేసాను తల్లి.
ఓకే.
లవ్ you రా.
ఏడు ఫోన్ డే.
చేసుకోరా.
షిప్ నుంచి రెండు రోజుల్లో లోడ్ దించేయాలి.
అరే బ్యాలెన్స్ ఉందిరా, చేసుకో.
మా ఫ్రెండ్ చాలా రిచ్లే, ఆడే చేస్తాడులే. ఇదిగో చూడు, చెప్పానా? ఏం పులి, ఏం చేస్తున్నావు?
రాయ్, నేను పులినని తెలుసు కూడా నాకు మిస్ కాల్ ఇచ్చావా?
నువ్వు పులి అయితే నేను రింగ్ మాస్టర్ రా, ఆడిస్తా ఆట.
ఎవడ్రా నువ్వు?
ఎల్లో కలర్ నైటీలో మీ చెల్లెలు ఎంత అందంగా ఉందిరా. ఫేస్ ప్యాక్ వేసుకుని ఫేస్ కనిపించకపోయినా మీ సిస్టర్ సూపర్.
ఎవరు? అన్నయ్య?
రాయ్, ఎక్కడున్నావురా?
ఇంత చెప్పిన ఎర్రి ఫ్లవర్ లో ఎక్కడున్నా అంటావేంట్రా? పది నిమిషాల్లో మీ చెల్లెని ఎత్తుకెళ్ళిపోతా, మగాడివైతే ఆపుకో. రే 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 ఏమైందిరా?
రే పడతావు.
రేయ్, కనీసం ఇప్పటిదాకా పార్క్ లో కలుసుకునే వారం రా. నా బతుకు కది కూడా దిక్కులేదు.
రే రే డోమరీరా.
నువ్వే నా వర్రి, నీ మా పర్రి. I go.
నమస్తే అన్నా. ఏంటన్నా చంపడానికి వచ్చారా? ప్రభు ముందు ఎందుకన్నా, అలా బయటికి వెళ్దాం.
రేయ్, నీకు మూడు రోజులు టైం ఇస్తున్నా. జీవితంలో మిగిలిన కోరికలు ఏమైనా ఉంటే తీర్చుకో. నాలుగో రోజు చస్తావు.
చాలా thanks అన్నా.
రేయ్ పదండ్రా,
అన్నా ఎక్కడికి వెళ్తున్నారన్నా?
సెటిల్మెంట్కి వెళ్తున్నాం. యా అది కాదు
అన్నా నేను వస్తానన్నా.
పోతుంది సినిమాకి కాదు, సెటిల్మెంట్ కి. తేడాలు వచ్చినాయనుకో పానాలు పోతాయి.
తొక్కలో ప్రాణాలు ఎలాగో పోతాయి, మీరే తీసేస్తున్నారు. చిన్నప్పటి నుంచి సెటిల్మెంట్ చూడాలని కోరికన్నా, సినిమాలో తప్ప ఎప్పుడు బయట చూడాలా. ప్లీజ్ అన్నా నేను వస్తా.
అంటే అది కాదురా అని నువ్వే చెప్తావరా?
సరే ఎక్కు.
నేను చెప్పాలి. నువ్వెక్కరా?
అన్నా నువ్వు ఎవరైనా ప్రేమించావన్నా?
ఓ చెడ్డీలు వేసుకున్నప్పుడు శ్రీదేవిని, ప్యాంట్లు వేసుకున్నప్పుడు సిమ్రాన్ని, ఇలియానని
అబ్బో, మరి ఇప్పుడు
ఏం చేసుకోనికే?
సంకలేసుకు తిరగడానికి రా.
అన్నా నమస్తే అన్నా.
నేను చెప్పిందేంటి, నువ్వు చేస్తుందేంటి?
అన్నా అది చేద్దామని ఆడికి పోతున్నామన్నా, అంతలోపల జరిగి జరిగిందన్నా. ఇది జరిగాడు ఇక్కడ ఉన్నాడన్నా.
ఏం జరిగింది? ఎవడున్నాడు?
చెడు ఎవడున్నాడు? ఎవడు లేడన్నా.
ఆ స్టూడెంట్ నా కొడుకుని చంపండ్రా అంటే చంపకుండా ఏం పీకుతున్నారా?
సాయంత్రానికల్లా ఆడ తల మీ ముందుంటుందన్నా.
ఏమైందన్నా ఇడు నువ్వు?
జీప్ ట్రబుల్ ఇచ్చిందిరా.